ఎందుకు రోజు పేపర్ పెడతావు లంచ్ బ్యాగ్లో?
లంచ్ బ్యాగ్లో పేపర్ పెడితే ఏమైనా కింద పడినా అదంతా పేపర్ మీద పడుతుంది, లంచ్ బ్యాగ్ పాడవకుండా ఉంటుంది. సో అందుకే రోజు ఇట్లా పేపర్ పెట్టేసి పెడుతున్నా.
ఓకే, చూద్దామా, బాగాలేదు.
అందరూ ఇట్లే పెట్టుకుంటారు తపస్య. అవును, మీరు కూడా ఇలా పెట్టుకుంటారా? పెట్టుకుంటే కామెంట్ చేయండి. రోజు లంచ్ బ్యాగ్లో పేపర్ వేసి పేపర్ పైన అయితే లంచ్ బ్యాగ్ లంచ్ బాక్స్ పెడతా, ఏమైనా లీక్ అవ్వకుండా. మీరు కూడా ఇలా చేస్తారా? చేస్తే కామెంట్ చేయండి. హలో అండి, మనము దోశపిండి మిక్సీ అయితే పట్టేసుకుంటాం కదా నైట్ అంతా. అది నైట్ బయట పెట్టేసుకుని మార్నింగ్ అయితే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాము. ఒక టూ త్రీ డేస్కి సరిపడేలాగా దోశపిండి అయితే పట్టేసుకుంటుంటాం కదా. నైట్ అంతా పెట్టేస్తే అది బాగా పులిసిపోతుంది. గ్యాస్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి ప్రాబ్లం అవుతుంది అనమాట. సో మనమైతే మిక్సీ పట్టి పెట్టుకున్న వెంటనే మరుసటి రోజుకి సరిపడా బయట పెట్టుకొని మిగిలిన పిండి అంతా ఇలా ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే మరుసటి రోజు కావాలి మనకు కావాలన్నప్పుడల్లా తీసుకొని వాడుకోవచ్చు అనమాట. ఇలా చేయడం వల్ల గ్యాస్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు ఎక్కువ పులిసిన పిండి తింటే ప్రాబ్లం అవుతుంది కదా, అలా ప్రాబ్లం అవ్వకుండా ఉంటుంది. కదా ఉప్పు ప్యాకెట్ అంతా అయిపోయింది. కానీ ఇక్కడ లోపలైతే ఉప్పు అట్లే అతుక్కొని ఉంది కదా, అది తీయడానికి కూడా రాదు. సో మనము బండలు తుడుచుకునేటప్పుడు ఆ బకెట్లో ఇట్లా పెట్టేసి ఉప్పు తీసేసుకుంటే ఉప్పు బండలు తుడుచుకునేటప్పుడు ఇట్లా ఉప్పు ప్యాకెట్ వాడుకుంటే ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉండదని పెద్దవాళ్ళు చెప్తుంటారు, ఇలా ఉప్పు నీళ్ళు వే ఉప్పు ఉప్పు వేసి బండలు తుడుచుకుంటే. సో అందుకే మనం ఈరోజు ఉప్పు వేసి బండలు తుడుచుకుందాం. ఓకే, వీటిని మనము అవసరం లేనప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని అవసరం ఉన్నప్పుడు వాడుకునేటప్పుడు తీసి ఫ్రిడ్జ్లోంచి తీసి పెట్టేసుకుంటే ఇవనేది లూజ్ అవ్వకుండా చాలా రోజులు ఉంటాయి అన్నమాట, పాడవ్వకుండా. ఓకే, వీటిపైన కవర్లు ఏమన్నా కవర్ పైన ఏమన్నా ఉండింటే కదా షాప్ నుంచి తెచ్చుకుంటేనే మనం అట్లే ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే we cover మీద ఏమన్నా ఉన్న బ్యాక్టీరియా అంతా ఫ్రిడ్జ్ ఫ్రిడ్జ్లో కూడా ఫామ్ అయిపోతుంది కదా. అందుకే ఒకసారి అయితే ఇట్లా తడి పట్టేసి తుడుచుకొని తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటా.
ఎందుకమ్మా ఎండ కట్ట పెట్టినావు?
సుశీలమ్మ నీడకొస్తా కదా.
దా.
ఎక్కువ రోజులు స్టోర్ చేసి పెట్టుకోవాలనుకుంటాం కదండి, కందిపప్పు, కారం పొడి ఇట్లా చాలా రోజుల వరకు డబ్బాలకైతే ఖాళీ అవ్వవు కదా. వాటిని ఒకసారి మనం డబ్బాలో ఎత్తి పెట్టుకునేటప్పుడు ఒకసారి డబ్బాలని ఇలా ఎండకు పెట్టి పెట్టుకుంటే అవి చాలా రోజులు ఉంటాయి అన్నమాట, చెడిపోకుండా పురుగు రాకుండా అలా ఉంటుందన్నమాట. ఈ చిట్కా మీకు యూజ్ అయింటే ప్లీజ్ లైక్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching. Bye bye.
Bye bye.
Hello అండి, మనము కొత్త పొరకను తీసుకున్నప్పుడు అది వాడుతుంటే ఇండ్లంతా దానికి ఉన్న పొడి అంతా రాలుతుంది కదా, అలా చేయకుండా ఇలా చేస్తే కొత్త పొరక తీసుకున్నప్పుడు ఇలా కవర్ ఓపెన్ చేయకుండా ముందుగా మనం ఇలా చేసుకుంటే కనుక పౌడర్ అంతా ఆ కవర్లోనే పడిపోతుంది, మనకి ఇల్లంతా డస్ట్ అయితే పడదు. ఇలా అయితే ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలా చూసారా, పొడి అయితే కవర్లో ఉంది అండ్ ఇదంతా వచ్చేసింది అనమాట.
అలా వీడియోలో చూపించినట్టు చేస్తే ఆ పొడి అంతా ఆ కవర్లోనే ఉండిపోతుంది. ఈ వీడియో మీకు యూజ్ అయింది అనుకుంటే please like, share, subscribe my channel. Thank you for watching. Bye bye.
Mummy
Tapasya,
ఏం చేస్తున్నావు?
చపాతీ,
చపాతీలోకి ఏమేస్తున్నావు మమ్మీ?
మెంతికూర.
ఎందుకు మమ్మీ అన్ని దానిలోకి ఒకటొక్కటి వేస్తుంటావు?
హెల్త్కి ఆకుకూరలు మంచిది కదా. సో ఏదో ఒకటి మనం రోజు తపస్సు తన్విక చెప్తుంది, హెల్త్ హెల్త్కి మంచిది కదా ఆకుకూరలు, అదే పనిగా సపరేట్గా రోజు చేసుకొని తినలేం కదా. సో ఇట్లా చపాతీ, జొన్న రొట్టె అలా చేసుకున్నప్పుడు ఏదో ఒకటి ఆకుకూర వేసి చేసుకుంటే హెల్త్కి చాలా మంచిది. పిల్లలు అప్పుడప్పుడు సతాయిస్తుంటారు కదండి అన్నం తినకుండా ఆకలేస్తుందని. అట్లాంటప్పుడు పిల్లల కోసం పెద్దవాళ్ళు చెప్తుంటారనమాట, ఇన్ అవాల కషాయం చేసి తాపిస్తే వాళ్ళకి మంచిగా ఆకలి గుణం పెరుగుతుందంట. సో పిల్లలు అన్నం తినకుండా సతాయిస్తున్నప్పుడు ఇట్లా అవాల కషాయం చేసి మార్నింగ్ వాళ్ళు ఏం తినకున్నప్పుడే తాపిస్తే బాగుంటుంది వాళ్ళకి. సో ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching. Bye bye.
ఏందమ్మా అన్నంలో అవి ఉన్నాయి?
రోజు మెంతులు తీసుకోవడం వల్ల హెల్త్కి మంచిది కదా. సో మనం రోజు అన్నం వండుకునేటప్పుడు బియ్యంతో పాటు మెంతులు కూడా వేసి కడిగేసుకొని అన్నంకి పెట్టుకుంటే మనం రోజు మెంతులు తిన్నట్టు ఉంటుంది. సో ఇలా అయితే ట్రై చేయండి.